ఒక్కసారి అగరబత్తి ముట్టియండి, చూపించండి. ధూపం వనస్పత్యుద్భవైరదివ్యైః నానాగంధైః సమితమాగ్రే సర్వదేవానాం ధూపోయం వృక్షాం ధూపమాగ్రాపయామి. మళ్ళీ ఒక అరటిపండుకో లేకుంటే బియ్యంకో దేనికో ఒక దానిలో వేసుకోండి. ధూపమాగ్రాపయామి. మంగళం చూపించండి. దీపం దర్శయామి. సాధ్యం త్రివర్త సంయుక్తం మన్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఏకార్తీక దీపం దర్శయామి. నైవేద్యం మీ దగ్గర రెండు పనులు ఉంటే ఒక చక్కెర వేయండి, లేకుంటే చక్కెర వేయండి గణపతి మీద. మీకు వెళ్ళండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వత్తేన విసంచామి. అమృతమస్తు అమృతోపస్తనమసోం ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. తర్వాత కర్పూరం ఒక బిల్ల వేసుకొని కర్పూరం చూపించండి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం సమర్పయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. సమ్రాజ్యం లక్ష్మీ రాస్యామ కేతయామాసకం జావమానవికం తేజాతవేదో కామ శంభురు సంజగతో అభిప్రదగ్న ఆకైస్యామ పరిపాదయ. కర్పూరకరణం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం భవం భవామి హృదయారవిందే సైతన్నమామి. కర్పూరానంద నీరాజనం దర్శయామి. నీ జల్లి కళ్ళకద్దుకోండి. మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అనండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. గణపతి దేవుని దగ్గర పువ్వు తీసి ఒకటి నెత్తిలో పెట్టుకోండి. అద్య పూర్వోచ్చరత ఏవం గుణశేమిష్టాయాం శుభదితో గణాధిపతి ప్రార్థన. మనసులో గణపతి దేవుని ప్రార్థన చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వాన శృణ్వన్నోతిభిస్సాదనం శుభాభ్యుదయార్థం శుభే శోభానే. మళ్ళీ కళ్ళకు అద్దుకోండి అందరు. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, రుద్రాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శుభాభ్యర్థం శుభే శోభాని మంగళే ముహూర్తే అత్ర భరతవర్ష భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలాద్వాదశే కృష్ణవేణ్యాం గోదావరి మధ్యప్రదేశే యజమానస్య లింగ సంగమేశ్వర స్వామి దేవాలయ సన్నిధో శరన్నవరాత్రి మండపే సమస్తదేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో స్వస్తి శ్రీ క్రోధనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో ఆస్య మాసే శుక్లపక్షే షష్ట్యాం మధ్యవాసరః భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం పంచమిష్టాయాం శుభేతో అస్యాజమాన్యజమాన్స్య విగ్రహదాత గోత్రోద్భవస్య వైర్బాల గోత్రోద్భవస్య వంశీకృష్ణార్ణాం దేశధర్మపత్ని సమేతస్య స్వరాజ్యం నామ్యా యజమానస్య సహ కుటుంబాన యజమానస్య శనిభూగోత్రోద్భవస్య సతీశ్రావణామధేయస్య అశ్విన్ నామధేయస్య యజమానస్య సహ కుటుంబానాం మధ్య పూర్వోచ్చరిత గోత్రోద్భవస్య ఆకులంశోద్భవస్య కనకదాయినాం ధర్మపత్ని సమేతస్య చంద్రకళా నామ్యా యజమానస్య ఉపేంద్ర మహర్షి గోత్రోద్భవస్య ఉమామహేశ్వర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఉమా నామ్యా యజమానస్య గురుత్వార్షి గోత్రోద్భవస్య దర్గవంశోద్భవస్య లక్ష్మణ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య చంద్రకళా నామ్యాः కౌండిన్య గోత్రోద్భవస్య నరేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సుమలతా నామ్యాः జటిల మహర్షి గోత్రోద్భవస్య మనోహర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సుమాశ్రీ నామ్యాः జటిల మహర్షి గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సునీతా నామ్యాः యజమాన్ యజమానస్య జలగుణోట్ల గోత్రోద్భవస్య సుధాకర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ప్రణీతా నామ్యాः అగ్మల గోత్రోద్భవస్య గంగారవంశోద్భవస్య రమేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లక్ష్మీ నామ్యాः కౌండిన్య గోత్రోద్భవస్య నర్సే నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సునీతా నామ్యాः అగ్నోడు గోత్రోద్భవస్య సుధీర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఉమా నామ్యాः పునట్ల గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అఖిలా నామ్యాः అగ్నోడి గోత్రోద్భవస్య రాకేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మనీషా నామ్యాः అగ్నోడి గోత్రోద్భవస్య మల్లేశ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లలితా నామ్యాः బాలగయ గోత్రోద్భవస్య కనకయ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శీలా నామ్యాः యాలకుల గోత్రోద్భవస్య మల్లారెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రజితా నామ్యాः యాలకుల గోత్రోద్భవస్య శ్రీనివాస్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సమతా నామ్యాः అస్నోటి గోత్రోద్భవస్య గంగాధర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సౌజన్య నామ్యాः ఉండియ గోత్రోద్భవస్య కనకరాజ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లావణ్య నామ్యాः పావనుల గోత్రోద్భవస్య వెన్నెల్వంశోద్భవస్య రచితా నామ్యాः నిమ్మకాయ గోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య వనజ నామ్యాः గౌణ్య గోత్రోద్భవస్య తుషార్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రావణి నామ్యా కౌండ్యగోత్రోద్భవస్య అంజయ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రమా రమ్యా నామ్యాః అస్తస్య అనంత్య గోత్రోద్భవస్య మధు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రమ్యా నామ్యాః యుగ్మలగోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లతా నామ్యాః యలంగ గోత్రోద్భవస్య వెంకటేష్ నామధేయస్య శిరీష నామ్యా ధర్మపత్ని సమేతస్య శిరీష నామ్యాః భగ గోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రమా నామ్యాః గోత్రోద్భవస్య ఉపేంద్ర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య కవితా నామ్యాః గోత్రోద్భవస్య చంద్రే నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సువర్ణ నామ్యాః గోత్రోద్భవస్య హనుమాన్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అత్యమ్మదాయినः యమాన్ జవాన్ గోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పద్మా నామ్యాః బాలకయ గోత్రోద్భవస్య లింగమూర్తి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రేణుకా నామ్యాః మునుట్ల గోత్రోద్భవస్య మహేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ప్రియాంక నామ్యాః కశ్యప గోత్రోద్భవస్య జగదీశ్వర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రమాదేవి నామ్యాః పైడిపాల గోత్రోద్భవస్య రమణారెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఉమారాణి నామ్యాః యజమాన్ యోగ యజమానస్య సర్వభక్తజనైః సహ రండి అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే విద్య ఉద్యోగ వ్యాపార మనో అనుకూలిత ఫల సిద్ధి అర్థం మమ గృహే విద్య ఉద్యోగ వ్యాపార మనో అనుకూలిత ఫల సిద్ధి అర్థం మీరనండి. మమ కుటుంబానాం ధర్మపత్ని సమేతస్య ధర్మపతి సమేతస్య సహ కుటుంబానాం సంపూర్ణ ఆయుష్యాభివృద్ధ్యర్థం మమ కుటుంబ విద్య ఉద్యోగ వ్యాపార అనుకూలిత సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి షష్ఠమ దివస మహాలక్ష్మి అలంకార రూపేణ నవరాత్రి మంటపే యథాశక్తి మహాకాళి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి కుంకుమార్చన అన్యోన్య సువాసిని చ కరీక్షే.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహ రూపేణ యథాశక్తి భక్తజనై సహా కరిష్యే. కలశంలో అక్షింతలు వేయండి. మళ్ళీ కలశం చేయి మీద మూత పెట్టండి.
అందరినీ ముఖం మీద తీసుకుంటారా?
ఓం ఆపో వాయుదకం సర్వం విశ్వాభూతాన్యాపం శాపో నమాపో మృతమాప సంభరాడాపో విరాళస్మ సర్వా దేవత ఆపో భూర్ధివ స్వాహ.
ఇట్లే మాట్లాడకు, ఒక్కొక్కరు దగ్గరికి అట్లా తీసుకుంటారా?
యజమాన్యో యజమానస్య శృతివర్ధన్ గోత్రోద్భవస్య మధు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సుష్మా నామ్న్యాః. ఇక్కడ ఉంటే అస్మాకం అనుకోమ్మా, సుష్మా అస్మాకం అనుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్యైర్యవృద్ధ్యర్థం కలశోదకేన. అక్షింతలు తీసుకొని గణపతి మీద వేయండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సాధనం మహాగణాధిపతయే నమః. మీ దగ్గర గణపతి దగ్గర ఒక కంకణం ఉన్నది, అది పట్టుకొని రండి ఇక్కడికి. ఇగో ఇక్కడ అక్షింతలున్నాయి, చేతిలో పట్టుకోండి. ఇగో అక్షింతలు చేతిలో పెట్టుకోండి. లైన్లో ఉన్న వాళ్ళందరూ కంకణం పట్టుకొని నిదానంగా రండి స్వామి.
అంబా భవాని జగదంబా భవాని, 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 అంబా భవాని
అంబా భవాని జగదంబా భవాని, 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 అంబా భవాని జగదంబ భవాని. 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 అంబా భవాని జగదంబ భవాని.
మంచిగా వచ్చిందా?
అంబా భవాని జగదంబ భవాని.
మాట్లాడు మాట్లాడు అందరినీ అక్కడ అక్కడ అక్కడికో ఆ గుళ్ళకి పోయి వాళ్ళు ఏం చేస్తారు మెల్ల కదిలియకు.
అంబా భవాని జగదంబ భవాని. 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 అంబా జగదంబ భవాని. అంబా భవాని జగదంబ భవాని. అంబా భవాని జగదంబ భవాని. అంబా భవాని జగదంబ భవాని. అంబ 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 భవాని జగదంబ భవాని.
కంకణం, కంకణం యొక్క విలువ ఏమిటంటే, కంకణం ఎప్పుడైతే ధరిస్తామో ఆదౌ శరీర రక్షణార్థం, అంటే ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క పూజ, ఈ యొక్క విధానము ఇదంతా పూర్తి అయ్యేంత వరకు మాకు శరీర శారీరకమైనటువంటి మానసికమైనటువంటి ధైర్యాన్ని ఇవ్వాలని ఆ అమ్మవారిని ప్రార్థించుకోవడం. అందుకని కంకణం. ఈ కంకణ దీక్ష ఎప్పటి వరకు చాలా రకాలు ఉంటుంది. వ్రతం మొదలుపెట్టినప్పటి నుంచి వ్రతం అయిపోయేంత వరకు ఒకటి ఉంటుంది. తర్వాత దీక్ష మొదలుపెట్టినప్పటి నుంచి దీక్ష అయిపోయేదాకా ఒకటి ఉంటుంది. మనం ఒకటి అనుకుంటాం, ఇల్లు కట్టాలంటే పునాది కట్టినప్పటి నుంచి గృహప్రవేశం దాకా ఒక కంకణం కట్టుకుంటాం. అది మానసిక కంకణం. ఎట్లా అయినా చేసి మనం ఇల్లు పూర్తి చేసుకోవాలని. అట్లానే అమ్మవారి యొక్క కార్యక్రమము నైవేద్యం పెట్టి ధూపము, దీపము, ప్రసాదము, నైవేద్యం అన్ని పెట్టిన తర్వాత పూజారి ద్వారా ఆశీర్వచనం పొందిన తర్వాత ఇంటికెళ్ళి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వచనం పొందితే అప్పటి వరకు ఈ కుంకుమార్చన యొక్క దీక్ష. ఇక్కడ స్వాముల దీక్ష ఏంటంటే అమ్మవారు మళ్ళీ కదిలించేంత వరకు వారి దీక్ష. నా దీక్ష ఏంటంటే ఇక్కడి నుంచి పూజ దాటి బయటికి వెళ్ళిన తర్వాత నా దీక్ష.
మళ్ళీ నేను గేట్ లోపల అడుగు పెట్టానంటే నా దీక్ష ప్రారంభమవుతుంది. అది దీక్ష అంటే. ఆదౌ శరీర రక్షణార్థం మొట్టమొదటి నాడే మనం సంకల్పం చేసినాం. ఈ పూజలలో పాల్గొనే స్వాములకు కానీ, నాకు కానీ, మీకు కానీ అందరికీ కూడా ఎలాంటి ఆపద రాకుండా రక్షించమని మొట్టమొదటి వేడుకున్నాం. అలాగే అమ్మవారు కూడా ఈ రోజు ఐదు రోజులు సక్రమంగా మన యొక్క ఆరోగ్యాలన్నీ బాగుండి చూసుకుంటుంది. అందుకని మిగతా రోజులలో కూడా మంచిగా ఉండాలని కోరుతున్నాం. ఈ కుంకుమార్చన యొక్క ఉద్దేశం ఏంటంటే, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి స్వరూపంలో అమ్మవారికి పసుపు హరిద్ర, హరిద్ర అంటారు సంస్కృతంలో. హరిద్ర అంటే చాలా ఇష్టం. అందుకని అమ్మవారికి పసుపుతో కలిపినటువంటి ఏ రూపమైనా కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటిదే. అందుకని కొంతమంది అంటుంటారు గౌరమ్మ ఇట్లా వేయాలన్నా అట్లా వేయాలన్నా అట్లా వేయాలన్నా, ఎట్లయినా పర్వాలేదు, నీటితోటి తడిపినటువంటి గంగాజలంతో తడిపినటువంటి గౌరీని ఏ విధంగా పూజించవచ్చు. అలాగే గణపతి దేవుణ్ణి పూజించేటప్పుడు మరి ఒక ఖర్జూరాలతో పూజించవచ్చు, పసుపు గణపతితో పూజించవచ్చు, రూపాయి నాణెంతో పూజించవచ్చు. అందుకే ఒక శాస్త్రం ఉంది, కంకర్ కంకర్ మే శంకర్ హై. ఎక్కడ శివలింగం లేని ఊర్లో ఒక రాయిని పెట్టుకొని ఓం నమః శివాయ అని పదకొండు సార్లు చేసుకుంటే అదే శివలింగం అవుతుంది. అందుకనే దేవతలు స్థిరంగానేమో గుళ్ళల్లో ఉంటారు. ఆ గుళ్ళల్లో ఉన్న దేవతలకు ఆ చుట్టుపక్కల అంతా కూడా వైబ్రేషన్స్ ఉంటాయి. ఎందుకంటే అక్కడ పవిత్రత వస్తుంది. ఈ యొక్క కుంకుమార్చన ద్వారా గోత్రనామా చదివినంత మాత్రాన మన గోత్రం వాళ్ళే బాగుండాలని కాదు, మన కుటుంబ సభ్యులు, మన బంధువులు, మన మిత్రులు అందరూ కూడా క్షేమంగా ఉండాలి, లోకమంతా క్షేమంగా ఉండాలి, మన ధర్మం హిందూ ధర్మం రక్షించబడాలి, మన గోమాతలు రక్షించబడాలి, ధర్మం నిలబడాలి అని మనం సంకల్పంలో చెప్పుకొచ్చినాం. అందుకనే ధర్మస్య విజయోస్తు ప్రాణినా సద్భావనోస్తు, సకల ప్రాణులు కూడా శుభంగా ఉండాలంటే అందులో కూడా మన ఒక ప్రాణిమే. తరువాత గోమాత, గోమాతలు రక్షించబడాలి. అందుకనే గోమాత, తులసి మాత, తులసమ్మ అని మనము తల్లిలాగా భావిస్తున్నాం. ఎక్కడైనా తల్లులు రక్షించబడాలి అంటే ఎవరు? మీరు కూడా. అంటే స్త్రీమూర్తులు కూడా రక్షించబడాలి. మానవుని జన్మ ఇయ్యడానికి స్త్రీమూర్తులే కారణం. అందుకని ఆ స్త్రీ రక్షించబడాలి అంటే లోకంలో ఉన్నంత స్త్రీలందరూ కూడా రక్షించబడాలని ఈ కుంకుమార్చన ద్వారా అమ్మవారిని వేడుకుంటూ, కేవలం మన గోత్రనామాల వాళ్ళు మన కుటుంబమే కాకుండా మన దేశంలో ఉన్నటువంటి హిందూ ధర్మం అంతా కూడా ప్రచారం చేయాలి, హిందూ ధర్మం అంతా బాగుండాలి. అందుకే ఒక సూక్తి ఉంది, వృక్షో రక్షతి రక్షితః ధర్మో రక్షతి రక్షితః.
ఒక చెట్టును మనం నాటితే ఆ చెట్టు నీడనిచ్చి మన ఇంటి వాళ్ళకు పనిచేస్తుంది. కానీ మనకు అందకపోవచ్చు, మనం బతికి ఉండకపోవచ్చు ఆ చెట్టు పెరిగే లోపు. కానీ తర్వాత తరాల వాళ్ళు పెరుగుతారు కాబట్టి దాన్ని వృక్షో రక్షతి రక్షిత అన్నారు. తర్వాత ధర్మో రక్షతి రక్షిత. మనం ఒక్కరం ధర్మాన్ని చేసినంత మాత్రాన లోకమంతా ధర్మం ఉంటుందా అని అనుకోకూడదు. మన ధర్మం ఏంది? ఉదయం లేస్తే మన ధర్మం ఏంటి? కాలకృత్యాలు కాలకృత్యాలు తీసుకోవడం, ఛాయ పానీయాలు తాగడం, స్నానం చేయడం, దేవుణ్ణి ప్రార్థన చేయడం, పిల్లలను పెంచడం, పిల్లలకు స్నానం చేయించడం, ఇది ధర్మం. నేను పిల్లలకి ఈరోజు చాలా బాగా స్నానం చేయించాను అని చెప్పుకోవడం మూర్ఖత్వం. ఎందుకంటే అది నీ ధర్మం. హిందూ ధర్మంలో ఉన్నటువంటిది ధర్మం. తల్లిదండ్రికి నెలకొకసారి వెళ్ళి అన్నం తినిపించి ఫోటో పెట్టుకుంటే అది ధర్మం కాదు, మూర్ఖత్వం. ప్రతిరోజు తల్లిదండ్రికి సేవ చేసుకోవడం ధర్మం. అది ధర్మానికి సంబంధించినటువంటిది. అందుకనే ఈ ధర్మం అంతా దేశమంతా బాగుండాలి. అందుకనే వెనుకటికి ఒక సామెత ఉండేది, పాల డబ్బాలో నేను ఒక్కరిని లీటర్ నీళ్లు కలిపితే ఏమవుతుంది, అందరూ చిక్కటి పాలు వస్తారు కదా అనుకొని అందరు నీళ్ళే పోసిండట. అలా అనుకోకూడదు. ధర్మము మన ఒక్కరం పాటించినా కూడా భవిష్యత్తులో మన పిల్లలు, మనకు మగ పిల్లలు అయితేనేమో వాళ్ళకి పెళ్ళైన తర్వాత వాళ్ళ భార్యలను తీసుకొచ్చి దేవాలయంలో కూర్చుండబెట్టి ఏ రోజు కుంకుమార్చన అవుతుందో తెలుసుకొని వాళ్ళని కూర్చుండబెడతారు. మన ఆడపిల్లలైతే వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ ఇక్కడ ఉన్న రోజులు కుంకుమార్చన చేసింది, నేను అక్కడ వెళ్ళిన తర్వాత ఎక్కడ చేస్తున్నారు ఈ ఊర్లో అని తెలుసుకొని, లేకుంటే పక్క ఊరికి వెళ్ళైనా కూడా కుంకుమార్చన చేస్తుంది. అది మన ధర్మం. అంటే మన పిల్లలని పెంచేటువంటి ధర్మం ఇది. ధర్మం కోసము అర్థము, కామము, మోక్షం. చిట్ట చివరిగా మోక్షం లభిస్తుంది. మోక్షం ఒక్కసారే లభించదు. ఒకటో బంగ్లా రెండో బంగ్లా ఒకేసారి ఎక్కలేము. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పోతుంటే మోక్షం లభిస్తుంది. ఇక్కడ ఎక్కడ కుంకుమార్చనలైనా కూడా మీరు పోయే ఊర్లో కుంకుమార్చన అవుతుంది. మీ చుట్టాల మార్గం పోతే ఆ ఊర్లో కుంకుమార్చన అయిందనుకోండి, శుభ్రమైన వస్త్రాలు ఉంటే మీరు కుంకుమార్చన చేసుకోండి. కేవలం మా ఊర్లోనే చేసుకున్నాము, దుర్గామాత దగ్గర అయితేనే చేసుకుంటాము, గణపతి దేవుని దగ్గర చేసుకోము అనకూడదు. వీటి ఉద్దేశం ఏంటంటే ధర్మాన్ని కాపాడడం కోసమే ఈ యొక్క ఈ కుంకుమార్చనలు, అమ్మవారి అనుగ్రహం కావాలని ఈ కుంకుమార్చన ప్రారంభమవుతుంది. మధ్యలో ఇంకొక రెండు సార్లు మీరు లేవాల్సి ఉంటది. అభిషేకం అప్పుడు లేవాల్సి ఉంటది, అర్చన అప్పుడు లేవాల్సి ఉంటది.
కదలకు, తీసుకురా.
ఆశీర్వచనం అంటే మేము అక్కడికే వచ్చేస్తాం. కానీ శ్రద్ధతోటి వినండి.
కదలకు, మెల్ల మంచిది. అదే
భక్తి శ్రద్ధ. మనం చేసేటువంటి కుంకుమార్చనలో ఇంటి దగ్గర ఏమైతుందో అని ఆలోచన పెట్టుకోకూడదు.
ఏ అందరు అక్కడ నుంచి వరుసకు
అమ్మవారే అన్ని చూసుకుంటుంది. మనము కేవలం భక్తి శ్రద్ధలతోటే అర్చన జరపాలి. బలో జగదంబ విశ్వపాలిని మాతాకి. అక్షింతలు గణపతి దేవుని వేయండి.
మహాగణాధిపతయే నమః అనండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వ కార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. ధ్యానం. గౌరవం మీద అక్షింతలేయండి. గౌరీ అయి నమః. గౌరీ పద్మాజ జయమేధావం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి దీనామ విత్రేవతో సత్యో వేదాపునాపునంతు యత్ర ధీరా మనసా వాచమకృతః త్రాసకాయ సఖ్యాన జాయతే భద్రైషాం లక్ష్మీ నీతాదివాచి.
దూరం అయితే ఆ చేసేది
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి మావాహయామి స్థాపయామి పూజయామి. గౌరవం మీద ఒకసారి చేయబెట్టండి. అసునితే అస్మాచ క్షుపణ ప్రాణమీనో దేవం జోక్పస్య మధురం చరంతమదేమణయాన స్వస్తే అమృతమై ప్రాణామృతమాప ప్రాణానే వైదాస్థానపదే గణపతిగుం సాంగం సాయుధం సవాహనం సమస్థావరణభూషం శక్తిపత్ని పుత్రమిత్ర పరివార సహితం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి మావాహయామి స్థాపయామి పూజయామి. చాలు. మనసులో అనుకోండి. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యారిష్టే సంప్రాప్తే సూర్య పూజాంచకారే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడోపశాంతయా కృష్ణేన స వర్తమానో నివేశనమృతమత్యం చ హిరణ్యయేన సవితారదేన దేవయాదునా పశ్యన్నో అగ్నిం దోతమణిమే హోతారం విశ్వవేశం అసిజ్ఞస్య సుగతో కద్రుద్రాయ ప్రజేసే మేటుష్టమాయ తపసే ఓచేమ శంతమగమృతే మధ్యే వర్తులాకారమండలం సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాం వ్రతం రక్తఛత్ర ధ్వజరపతాకాశోభితం పత్ని పుత్రమిత్ర పరివార సహితం సూర్యగ్రహాయ నమః అనండి. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రాయ నమః. చంద్రారిష్టే సంప్రాప్తే చంద్రభోజాంచకారే చంద్రధ్యానం ప్రవక్ష్యామి. మనః పీడోపశాంతే ఆప్యాయ సుసమేతతే విశ్వదస్వామవృష్ణ్యం భవావాజశ్చ సంగధే పయస్నానం జగజ్ఞాప్సుమే సోమ బ్రవంతరుష్వాన్ భేజాగ్నిం చ విశ్వమా విశ్వే గౌర్యమాయ సల్లాంతక్షత్యేకపదే ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్నా. సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే సమచతురస్రమండలే చంద్రగ్రహాయ నమః అనండి. ఓం కుజాయ నమః. ఓం కుజాయ నమః. కుజారిష్టే సంప్రాప్తే కుజ పూజాంచకారే కుజ ధ్యానం ప్రవక్ష్యామి. రోగపీడోపశాంతే అసనిపునస్మాచక్ష రోగపీడోపశాంతే అగ్నిర్మార్ధ దివకగత్పతి పృథివ్యాయోపాగం శ్రీమతి స్యోనాపృతి భవాన్ చరానివేశనేచ్ఛాన శర్మ సప్రదాః క్షేత్రస్య పత్నావేగమితనేవ జామసి గామశ్వం భోజత్నాసనాం సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే త్రికోణాకారమండల అంగారగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బుధాయ నమః. ఓం బుధారిష్టే సంప్రాప్తే బుధ పూజాంచకారే బుధ ధ్యానం ప్రవక్ష్యామి. బుద్ధిపీడోపశాంతే ఉద్భుత్య స్వాగ్నే ప్రత్యాక్షేణ పూర్తే సుకుంజ ముహూర్తే సుఖం సృజదామంచ పునఃకృణవగ్స్వా పితృవివానమతాగుసీ త్వైతంతమేతం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిదే పదం సమూఢమస్య భాగం సూర్య సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే బాణాకారమండలే బుధగ్రహం పీతవర్ణం పీతగంధం పీతపుష్పం పీతమాల్యాం భరద్రం పీతఛత్ర ధ్వజరథపతాకాదిశోభితం పత్ని పుత్రమిత్ర పరివార సహితం సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే బాణాకారమండలే బుధగ్రహాయ నమః. ఓం గురవే నమః. ఓం గురు అరిష్టే సంప్రాప్తే గురు పూజాంచకారే గురు ధ్యానం ప్రవక్ష్యామి. పుత్ర వీడోపశాంతే ఓం బృహస్పతి దర్యరః దివమద్దివాకరమజ్జనే శోమేదీదే సభార్త ప్రయాస్మాద్రమణం చైత్రం ఇంద్రం పవిత్రమే జనేభ్యాస్మాకమస్ కేవల బ్రహ్మ జజ్ఞానం ప్రథమస్యోర్చో వేన వాసపుత్న్యా సతశ్చయోన్మచ్చైవ సూర్యగ్రహస్య ఉత్తరదిగ్భాగే బృహస్పతిగ్రహం సాంకం సాయుధం సవాహనం సమస్తాభరణభూషితం సశక్తిపత్ని పుత్రపరివార సమేతం శుక్రాయ నమః. ఓం శనయే.